CRDA వ్యాధి అంటే ఏంటి, ఇది ఎంత ప్రమాదకరము, దాని నుంచి రక్షించుకోవటానికి ఏం చేయాలి? సో ముందుగా నేను ఒక్కటైతే పరిచయం చేస్తాను. ఇది స్టాప్ CRD, ఇది ఒక సంజీవని అనుకోవచ్చా సార్?
అవును సార్, ఇది స్టాప్ CRD అనేది ఇరవై ఒక్క రకాల ఆయుర్వేదిక్ వనమూలికలతో తయారు చేయబడిన హెర్బల్ ప్రోడక్ట్ అండి.
సార్ ఇది ఎట్లా వాడాలి, ఎంత మోతాదులో వాడాలి?
అన్ని రకాల కోళ్ళకు, అన్ని రకాలంటే మీకు తెలుసు, మీకు లేయర్ కోళ్ళు ఉంటున్నాయి, తర్వాత పేరెంట్స్ బ్రీడర్ కోళ్ళు ఉన్నాయి, తర్వాత దేశీయ దేశీయ కోళ్ళు అంటే పెరటి కోళ్ళు, దేశీయ కోళ్ళు, తర్వాత నాటు కోళ్ళు అంటారు. ఈ మూడు రకాల కోళ్ళకు కూడా వాడుకోవచ్చు అండి. అది మోతాదు వచ్చేసి మనకు నూట యాభై ఎంఎల్ వెయ్యి కోళ్ళకండి. అప్పుడు మనకు ఆ గ్రోయింగ్ స్టేజ్ అంటారు, కాస్త మోతాదు పెంచడం అనమాట. వేటిని బట్టి అది కూడా వాడచ్చు. రెండు వందల ఎంఎల్ వరకు మనం దీన్ని నీటి ద్వారా ఇవ్వ ఇవ్వాల్సి ఉంటుంది ప్రతిసారి కూడా. నీటి ద్వారా ట్యాంకులో కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఓకే,
ఎంత అయితే వాటర్ తాగుతాయో within two hours three hours ఆ కోళ్ళకు మనము అసెస్ చేసుకొని ఆ నీళ్ళలో మాత్రమే ట్యాంకులో కలుపుకోతే చాలా ఈజీగా ఉంటుంది.
అంటే మీరు చెప్తుంది ఆ టూ టూ హండ్రెడ్ ఎంఎల్ కానీ టూ ఫిఫ్టీ ఎంఎల్ కానీ every day ఆ నెలలో ఓ పది రోజుల పాటు వాడాలి.
Every day ten days ఆ నెల పది రోజుల పాటు మరి పది రకాల శ్వాసకోశ వ్యాధులను కూడా ఇది ప్రివెంట్ చేస్తుంది. ఒకసారి రోగం వచ్చినట్టయితే రైతుకు చాలా నష్టం అవుతుంది. కాబట్టి మనం రాకుండా కాపాడుకోవడానికి ముందే వాడినట్టయితే ఇది చాలా మంచి పని చేస్తుంది. ఒకసారి వచ్చిన తర్వాత కూడా వాడుకోవచ్చు, కాస్త కాస్త డోసు పెంచాల్సి ఉంటుంది. అలాగే తగ్గే వరకు వాడాల్సి.